బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక నుంచి బంగారం తాకట్టు రుణాలకు సంబంధించి కొత్త నిబంధనలు అయితే తీసుకురాబోతూ ఉన్నారన్నమాట. ఇప్పటి వరకు ఎవరికన్నా రుణం కావాలంటే వారి దగ్గర బంగారం ఉంటే అది పట్టుకొని వెళ్ళి రుణం తెచ్చుకునేవారు. దీన్ని కఠినతరం అయితే చేయబోతూ ఉన్నారు. బంగారు తాకట్టు పెట్టి తీసుకునే రుణాలకు సంబంధించి నిబంధనలు కఠినతరం కానున్నాయి. ఇటీవల కాలంలో ఈ తరహా రుణాలు విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో వీటిని అడ్డుకునేందుకు reserve bank of India చర్యలకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. పూచీకత్తుకు సంబంధించిన నిబంధనలను కఠినతరం చేయడంతో పాటు ఆ రుణాన్ని దేనికి ఉపయోగిస్తున్నారో పర్యవేక్షించేలా బ్యాంకులకు ఆదేశాలు కూడా జారీ చేయాలని చూస్తున్నట్లు సమాచారం. ఈ మేరకు సంబంధిత వర్గాలను ఉటంకిస్తూ ప్రముఖ వార్తా సంస్థ అయితే ఈ విధంగా ప్రచురించింది. బంగారంతో తీసుకొని వెళితే నిమిషాల వ్యవధిలో రుణం మంజూరు అవుతూ ఉండడంతో చాలామంది ఈ తరహా రుణాలకు ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. ఇక్కడ అసురక్షిత రుణాలకు ఆర్బీఐ అడ్డుకట్ట వేసిన నేపథ్యంలో ఇటీవల కాలంలో ఈ తరహా రుణాలు మరింత పెరిగాయి. అయితే రుణాలు తీసుకునేటప్పుడు వారి పూర్వాపరాలు, తనఖా పెడుతున్న బంగారం వారిదేనా కాదా వంటివి కూడా బ్యాంకులు అయితే ఎన్బిఎఫ్సిలు ధృవీకరించాలని ఆర్బీఐ భావిస్తుంది. రుణాల జారీలో ఆర్థిక సంస్థలన్నీ ఒకే తరహా విధి విధానాలు పాటించేలా చర్యలు తీసుకోనుంది. దేశవ్యాప్తంగా బంగారం తాకట్టు రుణాల మంజూరులో గత ఏడాది అయితే అనేక బ్యాంకులు ఇందులో రుణాల మంజూరులో గత ఏడాది కొన్ని లోపాలను ఆర్బీఐ గుర్తించింది. రుణం ఇచ్చే సమయంలోనే బంగారం విలువ నిర్ధారణతో పాటు ప్రాసెసింగ్ రుసుములు, వడ్డీ విషయంలో వేరు వేరు పద్ధతులను ఆర్థిక సంస్థలు అనుసరిస్తున్న ఆర్బీఐ దృష్టికి వచ్చిందనమాట. ఒకే పాన్ కార్డుపై ఒకే ఏడాది అనేక మార్లు బంగారు తాకట్టు రుణాలు ఎలా మంజూరు చేస్తున్నారంటూ ప్రశ్నించింది. రుణం తిరిగి చెల్లించడంలో విఫలమైన వారికి సమాచారం లేకుండానే వారి బంగారాన్ని వేలం వేస్తున్న ఉదంతాలు కూడా గుర్తించింది. మొత్తంగా ఆర్థిక సంస్థలు ఏవి కూడా ఒకే తరహా విధానాలు పాటించడం లేదన్న నిర్ణయానికి వచ్చింది ఆర్బీఐ. బంగారం తాకట్టు రుణాలు జారీ నుంచి ఆ నగదు వినియోగము, వేలం ఇలా ప్రతి దానికి విధి విధానాలు ఖరారు చేయాలని చెప్పేసి భావిస్తున్నట్లు సమాచారం. తొందరలోనే బంగారు రుణాలు తీసుకునే వారికి కఠిన నిబంధనలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ రుణాల వల్ల కొంతవరకు కష్టంగానే ఉంటుంది. అనుకున్న టైంలో ఈజీగా రుణాలు పొందడం అయితే కొన్ని నిబంధనలు అయితే ఉంటాయి. అందువల్ల కొంతవరకు రుణం పొందడానికి అయితే కష్టం అవ్వచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.